తమ్ముడు వెంకటేశ్వర
అవసరం ఉంది. ఒకవేళ మేము రిటైర్డ్ అయిపోయాం, ప్రజెంట్ చేసేటటువంటి వాళ్ళు ఆ బార్డర్లో ఉన్నారు. ఆ విలువ తెలిసినటువంటి వ్యక్తి ఎప్పుడూ వాళ్ళని గౌరవిస్తూ ఆదరిస్తూ ఉన్నారు. అలాగే మనం కూడా మీకు ఎప్పుడన్నా తటస్థపడినప్పుడు వాళ్ళని ప్రేమించడం, వాళ్ళని ఆదరించడం, మీకు వీలైనంత వరకు వాళ్ళకి ప్రోత్సాహం చేయటం అనేది మర్చిపోవద్దు. రెండవ విషయం, నేను ఈ వాకరు అసోసియేషన్లో మొదటగా దీన్ని స్థాపించబడినప్పుడు ఉన్నటువంటి వ్యక్తిగా నేను ఇక్కడ నిలవబడి ఉన్నాను. మరి ఆనాడు మొట్టమొదటి ప్రెసిడెంట్ అయినటువంటి కుందుర్తి శ్రీనివాసులు గారు, అలాగే ఇప్పుడు చెప్పినటువంటి శ్రీనివాసులు సారు, ఇంకా జనార్దను, స్పర్జను, చాలామంది ఉన్నారు. ఈ వాకర్ అసోసియేషన్ బిట్రగుంటలో స్థాపించటం అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇది ఎలా జరిగింది అనే ఒక రెండు విషయాలు మీతో మాట్లాడాలని నేను ఆశిస్తున్నాను. వాళ్ళు మిలిటరీలో ఎన్నో పనులు చేసి అనేకమైనటువంటి ప్రమోషన్స్తో వచ్చి ఉన్నారు. వారు కూడా వాళ్ళ అమూల్యమైనటువంటి సందేశాన్ని వినిపిస్తారు. మరి మరి ఒక పర్యాయం నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి మరి ప్రెసిడెంట్ స్పర్జన్ గారికి, అలాగే వాకర్స్ మెంబర్స్కి అందరికి కూడా నా తరపున, నా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇచ్చిన అవకాశాన్ని బట్టి అధ్యక్షులు.
అందరికీ నమస్కారం. నా జీవితంలో నేను అనుకునేది ఒకటే, మేము ఒక రీతికి చెప్తే మనుషులు దేనికి పనికిరాని వాళ్ళు, కానీ వాళ్ళలో ఉన్న ఉద్దేశాలను వాళ్ళ చైతన్యాన్ని తెలుసుకొని ఒక వీరుడుగా ధీరుడుగా తేరుతారు. ఎందుకంటే భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు తల్లి కడుపులో బిడ్డగానే పుడతారు. ఆ తర్వాతనే వాళ్ళు ఒక దేశభక్తులుగాను, ఒక సైనికులుగాను, ఒక డాక్టర్గాను అవుతారు. వీళ్ళ వాళ్ళ ఉద్దేశాలు తెలుసుకుంటూ ఒకరికొకరు ప్రేమను పెంచుకొని కులము మతము ఎవరికి తోడుకు రాదు. మనం ఎంతవరకు ఉన్నామంటే అందరిలో కలిసి అన్యోన్యతగా బ్రతకాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ అసోసియేషన్ ఇంకా ముందుకు తీసుకొచ్చి ఇంతకు పది అందరూ కలిసి ఒకే భుజం నడిపి అందరూ ఒకే కదం కలిపి నడుస్తారని ఆశిస్తూ ముగిస్తాను. ధన్యవాదాలు. బోలో స్వతంత్ర భారత్ కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి జై హింద్.
ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తి శుభాకాంక్షలు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలు వాకర్ అసోసియేషన్ మెంబర్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు పసుపులేటి నారాయణరావు, మేము పుత్తూరు. నేను ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఆర్మీలో చేశాను. ఆర్మడ్ కోర్లో ట్యాంక్ ఫైటర్గా. నా సహచరుడు సాల్మన్ సార్ కూడా సేమ్ కోర్ అనమాట. చేసిన తర్వాత అక్కడున్న కష్టాలు చాలా హార్డ్గా ఉంటాయి. ప్రతి ఒక్కరు అనుకుంటాం, నా కొడుకు డాక్టర్ అయితే నా కొడుకు డాక్టర్ అవ్వాలి, యాక్టర్ అయితే యాక్టర్ అవ్వాలని. కానీ మేము అనుకుంటాం ఆర్మీ పర్సన్స్, నా కుమారుడు కూడా ఆర్మీకి వెళ్తే ఎంత బాగుండేది అనుకునేది. చాలాసార్లు మా కుమారులు కూడా చెప్పాను, ఆర్మీలో జాయిన్ అవ్వండిరా అని. కాదు డాడీ, మీరు వెళ్ళారు ఆర్మీకి, మేము ఇంకా వేరే కోర్స్ చేసి వేరే కోర్సుల్లో అభివృద్ధి చెందుతామని చెప్పి అన్నారు. కానీ మేము అనుకునేది ఏంటంటే ఆర్మీ వాళ్ళు ఆర్మీకి వెళ్ళి దేశాన్ని రక్షించాలి అనే ఒక దృక్పథం ఉంటుందన్నమాట. ఈ యొక్క సదవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన ఊరు మన జవాన్ అనే ప్రోగ్రాం తలపెట్టిన మన కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో అపాయింట్మెంట్ అయ్యాను. అది ఒరిస్సా ఒరిస్సాలో ట్రైనింగ్ చేశాను. అప్పుడు నాతో పాటు ఒక వెయ్యి మంది దాకా ట్రైనింగ్ చేశారు. వాళ్ళలో పంజాబ్, బెంగాల్, హర్యానా చాలామంది చాలా స్టేట్ల నుంచి వచ్చారు. ఆ రోజు ఒక నైన్ మంత్స్ మా ట్రైనింగ్ అయిన తర్వాత ఒక ఫైనల్ టెస్ట్ అయింది. ఆ టెస్ట్లో నేను అందరికంటే ముందు వచ్చి బెస్ట్ అవార్డు తీసుకున్నాను. ఆ రోజు చీఫ్ మినిస్టర్ అవార్డు వచ్చింది నాకు. అది మన ఊరి పేరు నిలబెట్టాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. ఆ తర్వాత ఒక I G sir guard of honour ఇన్స్పెక్షన్లో నా పర్ఫార్మెన్స్ చూసి నాకు బెస్ట్గా, అంటే అందరికీ మామూలుగా అవార్డ్స్ ఇచ్చిపోతుంటారు, కానీ బై నేమ్ పిలిచి నాకు జోబిలోంచి హండ్రెడ్ రూపీస్ తీసి నా చేతికి ఇచ్చాడు. అది కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా చెప్పుకుంటూ పోతే ఎయిటీ ఎయిట్లో మా బ్యాచ్ నాతో పాటు ట్రైనింగ్ అయిన ఒక చాలామంది మా ఫ్రెండ్స్ తెలంగాణ బ్లాస్టింగ్ అయిన దాంట్లో చాలామంది ప్రాణాలు కూడా చూశారు. చాలామంది చోరీలు కూడా పోయారు.
చాలా ఫీలింగ్స్ ఉన్నాయి. యూనిఫామ్ చూడడానికి బాగుంటుంది, దీనికి చాలా కష్టాలు, చాలా బాధలు చెప్పుకుంటూ పోతే ఈరోజు కూడా సరిపోదండి. అందువల్ల ఈరోజు మన అన్నవాళ్ళు పెట్టిన కార్యక్రమానికి వచ్చిన మా ఫ్రెండ్స్ కానీ అందరికి కానీ ఇలా గౌరవించడం మాకు చాలా సంతోషంగా ఉంది. అనుకుంటారు ఆర్మీ అనో పిఎస్ఎఫ్ అనో సిఎస్ఎఫ్ అనే, వాళ్ళు చాలా కష్టాలు, వాళ్ళ వెనక వాళ్ళ భార్యలు వాళ్ళ బిడ్డలు ఎన్నో కష్టాలు పడతారు వాళ్ళు. కానీ ఆ కష్టాలు మనకు కనిపించవు. వాళ్ళ యూనిఫామ్ ఒక్కటే యూనిఫామ్ వాళ్ళకి. అందువల్ల సారీ ఏమనుకోవద్దు, ఎమోషన్ అయ్యాను. మన ఈ అవకాశం ఇచ్చిన మన కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much.
Bharat మాతాకి, భారత్ మాతాకి. మన
పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన వారందరికీ నా తరఫున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను సిఆర్పిఎఫ్లో నైంటీ ఎయిట్ బ్యాచ్గా నేను జాయిన్ అయి ఉన్నాను. నా సర్వీస్లో నేను ఇండియాలో ప్రతి ఒక్క ప్లేస్ తిరిగి ఉన్నాను. నాకు అన్నిటికంటే డేంజర్గా అనిపించింది కాశ్మీర్ ఒకటి, మణిపూరు ప్లస్ ఛత్తీస్గఢ్. ఇప్పుడు నేను ప్రజెంట్లీ మణిపూర్లో సర్వీస్ చేస్తున్నాను. మణిపూరు పరిస్థితి మీరంతా వినే ఉంటారు. ఆ పరిస్థితుల్లో అక్కడ కుక్కీ జాతి ప్లస్ మైతీ జాతి మధ్య గొడవల వల్ల వాళ్ళిద్దరికీ అలా జరగకుండా ఉండటానికి మేము వాళ్ళ మధ్యలో ఉంటాం అన్నమాట. మేము ఉండే ప్లేసు కనీసం ఒక రెండు మూడు వందల మీటర్ల హైట్లో కొండ మీద ఉంటాం అన్నమాట. కొండకు అటుపక్క ఒక జాతి ఉంటుంది, కొండకి ఇటుపక్క. ఏ సమయంలో ఫైర్ అయ్యిద్ది అనేది మాకే తెలియదు అనమాట. ప్రతి సమయం మేము రెడీగా ఉంటా ఉంటాం. కానీ నేను ఇక్కడ వచ్చిన వీళ్ళందరికీ ఎంతమంది ఉన్నారు పిల్లలు, వాళ్ళందరికీ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. వీళ్ళు ఇక్కడ రోడ్ల మీద తిరుగుతూ బైకులతో యాక్సిడెంట్లు చేసుకుంటూ అనవసరం చనిపోతూ ఉంటారు. అది నాకు అసలు నచ్చదు అనమాట. ఏదైనా చేయాలనుకుంటే దేశం గురించి చేయడానికి ఒక అడుగు ముందు రావడానికి కష్టపడతాను. చాలామంది నేను చూస్తూ ఉంటాను, వేస్ట్ తిరిగేసేసి వాళ్ళ సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళకుండా వర్క్ని ఇంత మంచి గ్రౌండ్ ఇక్కడ వీళ్ళంతా ఏర్పాటు చేశారు పెద్దలు, నాకు చాలా ఆనందంగా ఉంది. దీన్ని ఉపయోగించుకుంటే వీళ్ళంతా చాలా వరకు ఈ యొక్క Bitragunta, కావలి డిస్టిక్, నెల్లూరు డిస్టిక్ వీళ్ళందరూ చాలా మంచి పొజిషన్లోకి వెళ్తారని నేను నమ్ముతున్నాను. కాబట్టి మీరంతా ప్రతి ఒక్కరూ ఒక అడుగు ముందుకేసి దేశం గురించి, మీ ఇంటి వాళ్ళ గురించి ఆలోచించి, ఫ్రెండ్స్ అనేది ఎంతవరకు ఉంటుంది అనేది మీకు కొంతవరకే ఉంటుంది. కానీ ఫ్రెండ్స్ అనేది మట్టుకి మీరు ఒక్కసారి ఫోర్స్లోకి వచ్చిన తర్వాత అది చూసారంటే మీకు చాలా మార్పు వచ్చింది. ఎందుకంటే అక్కడ ఫ్రెండ్స్ అనేది ఎట్లా ఉంటుంది అంటే కులము మతం అనేది ఏది ఉండదు అనమాట. ఒక మనిషి మన ఎదురుగా ఏ కులస్తుడైనా, ఏ మతస్థుడైనా, ఏ జాతికి సంబంధించినడైనా చనిపోతున్నాడంటే, ఆడు చనిపోతున్నాడంటే వాడికంటే ముందు మనం చనిపోవాలి, వాడిని బ్రతికించాలన్న ఆలోచనలోనే మేము పరిగెత్తుతూ ఉంటాం. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించాల్సిందిగా.
మంచి వ్యక్తి అండి. తను బోర్డర్లో బిఎస్ఎఫ్లో చాలా చేశారండి. తను చెప్తూ ఉన్నారు, మేము చెట్ల మీద నుంచి చూస్తూ ఉంటాము, నిద్రపోము, ఫైవ్ అవర్స్ కూడా నిద్రపోము, అలాగే శ్రమిస్తూ ఉంటాము. ఒకవేళ ఆదమర్చి నిద్రపోయినా కానీ మాకన్నా ముందు చనిపోయిన వాళ్ళు తట్టి లేపుతారు బ్రదర్స్ మాదిరిగా. బ్రదర్ ఇక్కడ ప్రమాదం జరుగుతుంది, మీరు లేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. అవన్నీ మాకు ఇన్ఫ్లుయెన్స్గా తీసుకొని మేము చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళము అని చెప్పేవారు తను. అది ఒక సోదరుడు మాదిరిగా తట్టి లేపుతారనేది మాకు తెలిసిపోతుంటుంది అని తను చెట్ల మీద నుంచే చే తుపాకీ పట్టుకొని నిలబడేవాళ్ళు అని చెప్తుండేవాళ్ళు. అలా నైట్ అంతా చేసేవాళ్ళు. టెన్ ఇయర్స్ తను శ్రమించే తర్వాత ఎక్స్పైర్ అయ్యారండి.
ఆయన మాతో స్పెండ్ చేయడం చాలా సంతోషం. Thank you students. ఇటువంటి దేశభక్తి ఒక జవాన్లకే ఇలా ఉంటుంది. అటువంటి వారు జవాన్లు ఆ హద్దుల్లో మన కోసం వాళ్ళు నిలబడి వాళ్ళ ప్రాణాలు అర్పిస్తుంటే మనం ఇక్కడ జీవిస్తున్నాము. నేను ఒక సందర్భంలో ఒక పేపర్లో ఒకటి చదివాను. ఒక జవాను సియాచిన్లో పనిచేస్తూ ఉన్నారంట. అక్కడ సెల్ ఫోన్ సౌకర్యం కూడా లేదు వాళ్ళ భార్య బిడ్డలతో మాట్లాడటానికి. కానీ అతను రోజు ఒక ఏటీఎం సెంటర్కి వెళ్ళి ఒక వంద రూపాయలు డ్రా చేస్తున్నారంట. రోజు ఒక పది గంటలకి ఒక వంద రూపాయలు డ్రా చేస్తున్నారంట. ఏంటి అని ఎదురుగా ఉండే ఒక షాప్ అతను అడిగాడంట, ఎందుకు రోజు వంద రూపాయలు తీసుకుంటున్నారు, మీకు కావాల్సిన డబ్బులంతా ఒకసారి తీసుకోకూడదానంటే, లేదు నేను ఆ వంద రూపాయలు తీసుకుంటే ఈ నెంబరు నా సెల్ ఫోన్కి మా మిస్సెస్గా కనెక్ట్ అయి ఉంటుంది, నేను వంద రూపాయలు డ్రా చేసినప్పుడల్లా నా నా భార్యకి మెసేజ్ పోతుంది, ఆ వంద రూపాయలు తీసుకున్నానంటే నేను బతుకున్నాను అనేది నా భార్యకి తెలుస్తుంది, ఆ రోజు నా భార్య బిడ్డలు సంతోషంగా ఉంటారు అని అన్నాడు. ఆ మాటకి సెల్యూట్ చేస్తున్నాను ఆ సోల్జర్స్ అందరికీ. వాళ్ళకి ఆ ఎమోషన్స్, వాళ్ళు వాళ్ళంతా కష్టపడి పనిచేస్తున్నారు. సియాచిన్ అంటే ప్రపంచంలో అత్యంత దారుణమైన ప్రదేశం. అక్కడ బోర్డరింగ్ చేయాలన్నా అక్కడ సోల్జరింగ్ చేయాలన్నా అటువంటిది ఆ జవాన్లందరికీ నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను sir. Thank you sir Subbarao గారు, అలాగే మీ అందరికీ thank you చెప్తున్నాను.
అలానే next thank you Vijay Pratap Reddy గారు, thank you. అలానే.
అలానే.
నేను అనుకున్నాను నా మనసులో మాట, కానీ మనకి.
ఓయ్ చిన్నారి పక్కరా.